చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు రకరకాల సత్యంతో కూడినటువంటి ఎన్నో కథలు చెప్పేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో పిల్లలకి కథలు చెప్పేవాళ్ళు లేరు, వినేంత ఓపిక పిల్లల్లోనూ లేదు. ఎక్కువగా ఇప్పుడు పిల్లలు సెల్ ఫోన్ ముందు, టీవీల ముందు అతుక్కుపోతూ ఉన్నారు. వాళ్ళ మనవళ్ళని మనవరాలని పక్కన పడుకోబెట్టి ఎంత మంచి కథలు చెప్పేవాళ్ళు. చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఏ కథలు చెప్పినా ఎదురు ప్రశ్న వేయకుండా ఎంత చక్కగా వినేవాళ్ళం. తర్వాత ఏం జరుగుతుంది, ఏమవుతుంది అని ఒక ఎగ్జైట్మెంట్తో వినేవాళ్ళం. నాకైతే చాలా గుర్తుందండి. కానీ అమ్మమ్మ తాతయ్యల నుంచి వచ్చే కథలు అనగానే మనకు మొదటిగా గుర్తొచ్చేది ఎస్, అనగనగా ఓ రాజు, ఆ రాజుకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు కొడుకులు వేటకు వెళ్తే ఏడు చేపలు తీసుకొచ్చారు. ఆ ఏడు చేపలు ఎండబెడితే ఆరు చేపలు ఎండాయి, ఒక చేప ఎండలేదు అని కథ ఎంతో ఇంట్రెస్టింగ్గా కొనసాగుతూ ఉంటుంది. పిల్లలు కూడా చాలా చాలా శ్రద్ధగా ఆ కథను వింటూ ఉంటారు. ఈ రోజుల్లో పిల్లలకి ఆ కథ చెప్పాము అనుకోండి, చెప్పినా వినరు. ఒకవేళ చెప్తే ఎన్ని ప్రశ్నలు లేవెత్తుతారో మనందరం గమనించగలం. మీరు ఈ కథని మీ పెద్దల నుంచి వినుంటే, అమ్మమ్మ తాతయ్యలని విను విని ఉంటే మీరేం ప్రశ్నలు వేస్తారో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కానీ పెద్దలు ఎంతో సరదాగా చెప్పిన ఈ కథకు ఎంతో గొప్ప అర్థం దాగి ఉందండి. కథకు సంబంధించిన పెద్దవాళ్ళు చెప్పిన దాని అంతరార్థం ఏంటో తెలిస్తే కామెంట్ బాక్స్లో సెండ్ చేయడం, కామెంట్ చేయడం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు.